Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం కట్ట ఉంది. ఆ కట్ట మొత్తం బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది మెయిన్గా ఏంటంటే ఫామ్లో పెంచుకోవాలా అనుకునేసి ఎవరైతే సర్చింగ్లో ఉన్నారో గొర్రెలు, అలాంటి వాళ్లకు the best batch అనేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే చాలామంది ఏంటంటే ఫామ్లో పెట్టాలనేటప్పుడు బయట నుంచి తీసుకుని పోతే సెట్ అవుతాయా లేవా అన్న ఒక డౌట్ ఉంటుంది. సెట్ అయిపోతాయి 100%, ఒక 3-4 రోజుల్లో సెట్ అయిపోతాయి. కానీ ఆ డౌట్ కూడా లేకుండా ఆల్రెడీ ఇక్కడ మనకు షెడ్లో పెరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది, టైటిల్ దగ్గర స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ధర అయితే బేరం చెప్పున్నారు, ఎంత ఫైనల్ ఏందనేది మీరు ఆయనతోటి ఒకసారి మాట్లాడవచ్చు. దీని అడ్రస్ చూస్తే మనకు ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా పల్దా గ్రామం అనేసి చెప్పున్నారండి. గ్రామం వచ్చేసి పల్దా, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి ఈ Nellore జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం ఒక 46 గొర్రెలు ఉన్నాయండి. పిల్లలు అయితే ఏం లేవు, సూడి గొర్రెలు అనేసి చెప్పున్నారు మొత్తం. సో ఈ మొత్తం కట్టగా 46 గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళేసి గొర్రెలను చూసుకునేసి మీరు బేరాలు అనేటివి చేయవచ్చు. ధర అయితే ఇక్కడ రాసి పెట్టున్నారు, ఇది ఫైనల్లా ఆస్కింగ్ అనేది మీరు కాల్ చేయవచ్చు. పొదుగులు కనిపిస్తున్నాయి గొర్రెలకి, సో సూడి మీద ఉన్నాయనేసి చెప్పున్నారు. 46 గొర్రెలు జత వచ్చేసి 28,000గా చెప్పున్నారండి. 28,000 asking price. మీరు దగ్గరికి వెళ్ళేసి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు, లేదా ఫోన్లోనే మీరు అంతటి మాట్లాడవచ్చు. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా పాల్దా గ్రామం నుంచి ఈ Nellore జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. షెడ్లో ఆల్రెడీ మేతకు అలవాటు పడి ఉన్నాయి. సో ఇలాంటివి మీరు కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు. ధర విషయానికి వస్తే ఆయన ఇవ్వాలనుకుంటే మంచి ధరకి ఇచ్చేయవచ్చు, లేదంటే ఒకసారి మాట్లాడితే బెస్ట్ ఆప్షన్. తెలంగాణ నుంచి ఉన్నాయి. ఫామ్లో ఎవరికైనా గొర్రెలు కావాలనుకుంటే ఇక్కడ ఉండే 46 గొర్రెలు అమ్మకానికి అనేవి ఉన్నాయి. బ్రదర్ కాల్ చేయండి. జత 28,000గా చెప్పున్నారండి. Thank you అండి.